మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యమును బోధించుటకు మరీ విశేష ధైర్యమును తెచ్చుకునిరి. మరీ విశేష ధైర్యం తెచ్చుకున్నారంట. శ్రమల్లో ఉన్నప్పుడు చూస్తున్నటువంటి పౌలు గారిని చూసి నిర్భయం కలిగి ధైర్యంతో దేవుని వాక్యమును బోధించుటకు మరీ విశేష ధైర్యాన్ని తెచ్చుకున్నారు. ఇక్కడ ఉన్నారు. నా శ్రమలు క్రీస్తు నిమిత్తమే అని, నా బంధకాలు క్రీస్తు నిమిత్తమని ఎరిగిన వారు ఆ వాటిని చూసి భయపడిపోయి వెళ్ళిపోలేదు, ఇంకా ధైర్యం తెచ్చుకున్నారు. అందుకని అంటున్నాడు కదా పన్నెండవ వచనంలో, సహోదరులారా నాకు సంభవించినవి సువార్త మరీ ఎక్కువగా ప్రబలుటకే. ప్రబలుటకే అంటే ఈ విధమైనటువంటి శ్రమలు ప్రబలనయా లేదా? పద్నాలుగు వచనం వచ్చేసరికి అక్కడ కనబడుతున్నారు. ఏమంటున్నారంటే మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది ఎక్కువ మంది అంట నా బంధకములు మూలముగా ప్రభునందు స్థిర విశ్వాసం గలవారై ఉన్నారంట. అక్కడ స్థిర విశ్వాసం గలవారి నిర్భయముగా దేవుని వాక్యాన్ని బోధించకు మరీ విశేషంగా ధైర్యం తెచ్చుకున్నారు.